హలో అందరికీ, welcome to Sheshi's creations. It's me Shashi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చలికాలం కదా, బాగా జలుబైతుంది. కన్నీళ్ళు వస్తే తుడవడానికి ఎవరైనా ఉంటారు కానీ ముక్కు కారితే ఎవరు ఉండరు కదా. అందుకే ముందు జాగ్రత్తగా మనం గొంతు నొప్పి కోసము, జలుబు కోసము బాయిల్డ్ ఎగ్లో మిరియాల పొడి వేసుకొని అయితే చాలామంది తింటుంటారు కదా. కానీ ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఏం లేదు, ముందుగా ఎగ్స్ని అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత వాటికి పొట్టుని తీసి ఆ ఎగ్గులకి కాట్లు పెట్టి ఇలా టూ టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ప్యాన్ వేడైన తర్వాత ప్యాన్లో కాస్తంత నూనె వేసి ఇలా ఫస్ట్ అయితే రివర్స్లో వేయాలి. ఎందుకు అంటే నీలం అనేది ఊడిపోతుంది. ఇంకొకటి ఉడకబెట్టిన తర్వాత చాలామంది నీలం తినడానికి ఇష్టపడరు, అది కొంచెం స్మెల్ వస్తుంది అన్నట్టు చిన్న పిల్లలైనా తినరు. కానీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసి చూడండి, కొంచెం కలర్ మారే వరకు వేగిన తర్వాతనే వాటిని రివర్స్ చేయాలి. అప్పుడైతేనే అందులోని నీలం ఊడిపోదు. అది వేగకంటే ముందుకే తీస్తే మాత్రం వైట్, ఎల్లో రెండు కూడా సపరేట్ సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా టూ సైడ్స్ కూడా లో ఫ్లేమ్లోనే కలర్ చేంజ్ వచ్చే వరకు చూస్తున్నారా, హాఫ్ బాయిల్డ్ అన్నీ ఆఫ్ ఆఫ్ ఉన్న ఎగ్స్ మొత్తం కొంచెం గోల్డ్ కలర్, బ్రౌన్ కలర్లోకి మారినాయి కదా. ఇప్పుడు మనము రుచికి తగ్గట్టుగా కారము, ఉప్పు, అలాగే మిరియాలు దంచి వేసుకొని కాసేపు లో ఫ్లేమ్లోనే అలానే పెట్టాలన్నమాట. ఆయిల్లోనే ఉప్పు కరిగిపోయి గుడ్లకు పట్టేటట్టుగా అలానే పెట్టుకోవాలి. మన రుచికి సరిపడా వేసుకోవచ్చు. కారం కొద్దిగా ఎక్కువ ఉన్నా ఏం కాదు, ఎందుకంటే గుడ్డు అనేది చాలా చప్పగా ఉంటుంది కదా లోపల, అసలు తినాలనిపించదు. అందుకని ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత కూడా ఉప్పు, కారం, మిరియాల పొడి వేసుకున్న తర్వాత టూ మినిట్స్ మాత్రం అలాగే ఉంచాలి. కారం పొడి పొడిగా ఉన్నప్పుడు మాత్రం అసలు తీయొద్దు, కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. కారం కూడా మన బాయిల్డ్ ఎగ్కి మొత్తం అంటాలన్నమాట. ఇప్పుడు చూడండి కొంచెం కలర్ చేంజ్ అయ్యింది కదా. ఈ విధంగా మొత్తం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుకో.